ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డైనమిక్ ఎమ్మెల్యే గారు, ముక్కుసూటి మనిషి, స్పీడ్ అండ్ యాక్యురసీ, వేగవంతంగా ఉంటారు మరియు ఖచ్చితంగా ఉంటారు. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఆయనకి ఇచ్చే బిరుదులు. అలాంటి మంచి హృదయులు ఈరోజు మన పాఠశాలకు ముఖ్య అతిథిగా రావటం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఇది పార్టీ మీటింగ్ కాదు, పొలిటికల్ మీటింగ్ కాదు. అందువల్ల విద్యార్థులకు సంబంధించి స్కూల్కి సంబంధించి మాట్లాడతారు. ఇప్పుడైతే కనుక మనకి ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రని ఈ పుస్తకాలు నోట్సులు ఇస్తున్నారు. కానీ గత పదిహేను సంవత్సరాలు నేను ఉద్యమంలోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా దెందులూరు నియోజకవర్గంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు విద్యార్థులందరికీ ఆయన సొంత ఖర్చులతో నోటీసులు ఇచ్చారు. మీకు తెలియకపోతే మీ అక్కలు, మీ అన్నలు అన్న అందరిని అడగండి. ఇప్పుడంటే ఏంటంటే మొన్న కూడా అడిగారు, మురళి ఏమిద్దాం పిల్లలందరికీ అంటే కనుక సార్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది సార్, మంచిది, ఇంకా ఏదైనా కనుక ఆలోచించి ఇద్దామన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీ అందరికీ నోట్స్ ఏమి ఇచ్చేస్తున్నారు. ఆయన ముందుగానే ఊహించి గత పదిహేను సంవత్సరాల కిందటే అటువంటి పని చేశారు. అదే కాకుండా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక స్కూల్స్కి టెన్త్ క్లాస్ సెంటర్లు తెప్పిస్తాం అవనండి, ఆల్రెడీ కలపరం అవనండి, మొండూరు అవనండి, కొప్పాక అవనండి, భోగాపురం, గుడివాకలంక, జాలిపూడి లాంటి స్కూల్ని అప్గ్రేడ్ చేస్తున్నాం అవనండి. ఆయన పాత్ర చాలా కీలకమైంది. అది ఒక్కరోజు అయ్యేది కాదు. అలాంటి మంచి మంచి పనులన్నీ కూడా మనకి అధికారంలో చేతిలో ఉందంటే మంచి పనులు చేయాలి, జనంలో గుర్తుండిపోయే పనులు చేయాలి. పాల్గొని కేపీటీటీ హై స్కూల్స్లో అర్ధరాత్రి పూట పది గంటలకు వచ్చి పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తూ ఆ పిల్లలందరికీ షైనింగ్ స్టార్స్ అంటే ఇప్పుడు చెప్పా ప్రోగ్రాంలో ఒక భాగం కాబట్టి అలాంటి జిల్లాలో అందరు విద్యార్థులు కూడా హైదరాబాద్లో ప్యారడైజ్ బిర్యానీ పెట్టారు ఆయన. ఆ ఒక్క సెకండ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు, అంత మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నిజంగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటిగా మెగా డిఎస్సి ప్రకటించారు, పదహారు వేలు ఆరు వందల యాభై ఒక్క పోస్టులకి. మరి దానికి మన ఎమ్మెల్యే గారు ఒక దెందులూరు నియోజకవర్గమే కాదు, మన జిల్లాయే కాదు, చుట్టుపక్కల జిల్లాలందరికీ కూడా కేపీడిటి ఆడిటోరియంని చాలా చక్కగా దాన్ని తీర్చిదిద్ది ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఐదు వందల మంది పైగా విద్యార్థులకి సెకండ్ గ్రేడ్ టీచర్లు అవనండి, స్కూల్ అసిస్టెంట్లు అవనండి, వాళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి రాష్ట్రంలో నెంబర్ వన్ ఫ్యాకల్టీని తెప్పించి ఆ విద్యార్థుల మీద అంత, అంటే విద్యార్థులు అంటే ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి మంచి కోచింగ్ ఇప్పించారు నూట ఇరవై రోజులు పైగా, మంచి మెటీరియల్ ఇస్తూ మంచి ఫుడ్ పెడుతూ. మేము చెప్పాం, సార్ ఫుడ్ అక్కర్లేదు సార్, పిల్లలు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ కోచింగ్ నమ్ముకుని వచ్చిన విద్యార్థులు ఎవరు కూడా ఫుడ్ లేకుండా పంపకూడదు, పొద్దున్నే కష్టపడి వేరే వేరే ఊళ్ళ నుంచి వస్తారని చెప్పి ఇంచుమించు వారం అంతా ఆల్టర్నేట్ డేస్లో ఎగ్, బుధవారం ఆదివారం మటన్ చికెన్ తోటి మంచి బిర్యానీ అటువంటివి కూడా పెట్టి ఎటువంటి కోచింగ్ అందించారు, ఎంత మంచి మెటీరియల్ ఇచ్చారనేది సార్ ఒక పదిహేను రోజుల్లో రిజల్ట్ వస్తుంది. మినిమం యాభై మంది విద్యార్థులకు పైగానే మనం ఆ కోచింగ్ తీసుకున్న ఉద్యోగాలు సంపాదిస్తారు. ఒక్కసారి ఆలోచించుకోండి ఆ కుటుంబాల పరిస్థితి ఎలా ఉంటుందో.
నిజంగా ఆ ఉద్యోగాలు ఎన్నాళ్ళ నుంచో ఎన్ని సంవత్సరాల నుంచి డిఎస్సి లేక ఇబ్బంది పడుతున్న ఉద్యోగాలు ఆ కుటుంబాలకు నిజంగా ఉద్యోగం వచ్చిందంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆనందం అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితే మారిపోద్ది. ఆవిడ గురించి లేపనే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఈ వేదిక మీద చెప్తున్నా నేను, రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో దుగ్గిరాల అనే గ్రామంలో ఎవరి ఇంటికి వచ్చినా సరే వాళ్ళ కుటుంబం కుటుంబం సార్ ఏంటి ప్రభాకర్ గారు ఏంటి, వాళ్ళ మిస్సెస్ రాధాదేవి గారు ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటికి వెళ్ళగానే ఒకటే ఒకటి అడుగుతారు, సార్ ముందు మీరు టిఫిన్ చేశారా, టీ తాగారా? ఎంత మంచి వ్యక్తి అయినా శత్రువు అయినా సరే ముందు అది చేసి వచ్చిన తర్వాత సమస్య అంటారు. మీకు మీ ఫాదర్లు చాలామంది వెళ్ళి ఉంటారు, ఇంటికి వెళ్ళి కనుక్కోండి. తప్పనిసరిగా అటువంటి మంచి మంచి పనులు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, అలాగే ఆయనకు కప్పినటువంటి షాల్ అన్నీ కూడా అనాథ పిల్లలు, ఆర్ఫాన్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే మెంటలీ రిటార్డెడ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి డ్రెస్సులు కుట్టించి పంపిస్తున్నారు. అసలు ఆలోచనలకు అద్భుతం అండి. అలాంటి అద్భుతమైన ఆలోచనలు కలిగినటువంటి మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఎన్నైనా చెప్పచ్చు. నేను ఇక్కడ చెప్పిందంతా కూడా ఓన్లీ చదువుకు సంబంధించిందే. ఇంకా పొలిటికల్గా చెప్పాలంటే ఆయన చేసే సర్వీస్ అంతా ఇంత కాదు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన పాఠశాలకు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
అంతే దానగుణం కలిగిన మన ఎమ్మెల్యే గారు చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన నియోజకవర్గంలోనే కాకుండా మన జిల్లా మొత్తంలో ఐదు వందల మందికి పైగా నిరుద్యోగ ఉపాధ్యాయులకు అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డిఎస్సి కోచింగ్ ఉచితంగా ఇప్పించారు. ఇంత మంచి దానగుణం కలిగిన మన ఎమ్మెల్యే గారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు.